చేసుకోవచ్చులే. ఓకేనా?
హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే మేమైతే food challenge అయితే చేస్తున్నాము.
అర్థం కాలేదు కదా, సేమ్ ప్రాబ్లం. హలో అండి, welcome back our channel samyublogs. ఈ రోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా?
Food challenge.
చాలా మంది ఆగవే, చాలా మంది మమ్మల్ని food challenge అయితే చేయమంటున్నారు. sudeekshaని నన్ను కామెంట్స్ చేస్తున్నారు. అండ్ మా రిలేటివ్స్ కానీ మా అత్తమ్మ కూడా చెప్పింది లాస్ట్కి, అందుకే మా వదిన కూడా చెప్పారు.
మా మమ్మీ కూడా.
అందుకే ఈరోజు food challenge చేద్దాం అనుకుంటున్నాము. అండ్ దీనికంటే ముందు అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. అండ్ దాని స్పెషల్గా మేము ఏమేం చేసుకున్నాం తెలుసా? పులిహోర, పాయసం, వడలు, పప్పు, రైస్. రైస్లో ఇంకా కర్రీ ఉంది. ఇవి తినేటప్పటికి పొట్ట డామ్ అంటుందని తెచ్చుకోలేదు.
అందుకే ముద్దపప్పు తెచ్చుకున్నాం.
అండ్ ఏకాదశి స్పెషల్ వంటకం, దీని పేరు మర్చిపోయాను, గుర్తొచ్చినప్పుడు చెప్తాను, ఓకేనా? ఇంకా స్టార్ట్.
పల్పిండి.
పేలపిండి దీనికి బాగా గుర్తుంది, పొద్దుటి నుంచి 3 గూటేటప్పటికి. అండ్ చాలా బాగా చేస్తారు మా అత్తమ్మ, అందుకే ఫుడ్లో ఇది కూడా పెట్టేసుకున్నాము. అండ్ కావాలా మీకు కూడా? ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి వంటలన్నీ, మా ఇంటికి వచ్చేసేయండి.
మీ ఇంటి మా ఇంటికి వచ్చేసేయండి.
Okay, 2 1 start.
Okay, 3 2 1 start. ఎవరు ఫస్ట్ తిన్నారో చూద్దాం.
ఫస్ట్ నేనే. టేస్ట్ చాలా బాగుంది.
బాగుంది.
మా సంయుగ్ కూడా బాగా నచ్చిందంట.
మా సమ్మి కూడా ఉందండి, మర్చిపోకండి ఛానల్. మా సమ్మి కూడా ఉంది.
మా సంయుగ్ కూడా ఛాలెంజ్లో ఉంది. ఎంత ఉందో తెలుసా? ఇంత పులిహోర ఉంది ఆ పిల్ల ప్లేట్లో.
వడ సూపర్ ఉంది.
నేనే గెలవాలని ప్రయత్నిస్తున్నా, కానీ గెలుస్తానో లేదో తెలియట్లా.
సబ్స్క్రైబర్స్ అండి మాత్రం నేనే గెలుస్తానండి. ఎప్పుడు అంటుంటుంది అది అంత మంచి పైన అసలు అన్నం తినకూడదు అని, మేము ఎప్పుడే తింటున్నాం.
సమయం చూడండి, ఇక్కడ కనిపిస్తే ఇక్కడ కూర్చుంటే కనిపించట్లేదంట, వెనక్కి వెళ్ళి మరీ కూర్చుంది అది.
What intelligent. నేను అలానే ఒక ఒకటి ఉంటుంది.
food challenge అంటే అంత ఈజీ కాదు, నా వల్ల అవ్వట్లేదు.
నేను అక్కడ అత్త కలుస్తుందండి. ఫస్ట్ నేనైతే వడలు అండ్ పేద పిండి అయితే తినేస్తున్నా. తర్వాత రైస్కి వస్తే ఈజీగా ఉంటుంది. మధ్యాహ్నం అప్పుడే నీళ్ళు కూడా తాగేసింది.
ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా
ఏమనుకో మాకు అలా అంటే దాని భాషలో వాటర్.
అయిపోయింది, తినడం అయిపోయింది. కాకపోతే ప్లేట్లో ఉన్నది మొత్తం ప్లేట్లో ఉంది. వామ్మో, మీతో మాట్లాడుతూ నేను ఛాలెంజ్ గురించే మర్చిపోయాను మళ్ళీ.
వాళ్ళ బావంట, వాళ్ళ బావ ఏమంటారు తెలుసా? కన్నా
కన్నా
ఊరుతున్న కన్నా అన్న. చెప్పు మన ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
అమ్మ
చూడండి మొత్తం బోల్లో కొట్టేస్తుంది, చీటింగ్ చేస్తుంది, సంయుక్ ఇచ్చేస్తుందండి. చూడండి ఒక్కరు మాత్రం కూడా తగ్గేదేలే. మా సమయం మొత్తం తోపు తింటుంది ఇస్తుంది. కరెక్ట్గా చేసింది మా సమయం. కొంతగా తినేసింది. నేను ప్లేట్ చూడండి. నేనే కలిసి పెట్టినాను. మళ్ళీ వాడా వాడా మా అత్తకు గుర్తు పట్టేసుకుంటుంది, వాటర్ తాగని తాగుతుంది. అన్నీ చెప్పండి. వాన పడుతుంది అంట వాన. నేను ఛాలెంజ్ స్టార్టింగ్ అయితే ఒక్కసారి వాటర్ తాగిన లేదో కామెంట్ చేయండి. మా అత్త ఎన్నిసార్లు తాగిందో కూడా కామెంట్ చేసేయండి.
చికెన్ ఛాలెంజ్ పెట్టుంటే బాబోయ్,
ఎమ్మీ ఎమ్మీ పేలపిండి.
మా అత్త మాత్రం చికెన్ ఛాలెంజ్ పెట్టుంటేనా నేనే ఫస్ట్ వచ్చిన ఖచ్చితంగా.
అదే ఫస్ట్ వస్తుందంట.
దేనికైనా కానీ చికెన్ ఛాలెంజ్ పెడితే నేను మాత్రం ఫస్ట్ వస్తా.
అది మొత్తం పూస్తుంది, తిని మొత్తం నైట్కే పూస్తుంది సమయం. అది చూడండి ఎట్లా పూస్తుందో.
డ్యాన్స్ చేసి తింటున్నాను. మొత్తం ఇప్పుడు పాయసంకి వచ్చేసింది. ఇంకా ముద్దన్నం ఉంది, ఇంకా చాలా ఉంది.
సో ఎమ్మీ. ఛాలెంజ్ సంగతి పక్కన పెట్టేసి నేను చాలా ఎంజాయ్ చేస్తున్నా.
రైస్లో, అది కూడా పాయసంలో. అదే జ్యూస్
కావాలా?
ఇప్పుడు టైం ఎంత తెలుసా మీకు? 3 అవుతుంది. మేము ఎప్పుడు తింటున్నాం అన్నమాట అన్నం.
గాయస్ పొట్ట ఫుల్ అయిపోయింది, కానీ ఛాలెంజ్లో విన్ అవ్వాలి.
మనీ కూడా ఉందంటే అదంతా కాదు, 10 10 రూపీస్ గెలుచుకోవడానికి నేను చేస్తున్నాను కరెక్టా? 10 10 రూపీస్. నాది ఇంకా ఉంది. తిను తిను.
నేను డ్రాప్ అవుతున్నాను గాయస్, పొట్ట ఫుల్ అయిపోయింది. మీకు కానీ నచ్చితే
అత్త తిను. నాకు 10 రూపీస్ యాడ్ చేస్తాను నువ్వు
ఇంకా నా వల్ల కాదు.
తిను.
చాలా బాగున్నాయి కానీ వంటలు ఎక్కట్లా. అసలు మీకు చెప్పాలి ఒక మాట ఏంటి అంటే, వడ ముద్దపప్పు కాస్తంత నెయ్యి వేసుకొని అలా తింటే ఒక 5 or 6 వడలు లేపేసేయచ్చు. ఈసారి మీరు ట్రై చేయండి.
తెమ్మంటే తెస్తా ఇప్పుడు నెయ్యి పోయి తింటది.
నా వల్ల కాదు, అయిపోయింది ఫుల్ ఫినిష్. మా sudeekshaనే గెలిచింది, నేనే ఓడిపోయాను, నేను ఒప్పుకుంటున్నాను. నచ్చిందా వీడియో?
అని తిను తిను.
కాదు కాదు, నచ్చిందా వీడియో?
ఇంకా ఉంది లాస్ట్ చూడండి చూడండి, ఎవరు వీడియో చూడాల్సిందే మీరు అసలు.
నేను డ్రాప్ అవుతున్నాను కదా.
డ్రాప్ గీమ్ తిను.
guys, నిజంగా నా వల్ల కావట్లేదు గైస్.
నేను నా ఆర్డర్లో మీరు, నేను ఎలా తిన్నాను ఆ ఆర్డర్లో వస్తే మీరు కూడా ఇలానే గెలుస్తారు. మధ్యలో ఇంత చిన్న తింటాను, మీరు ఇంత చిన్న పెట్టుకుని తింటారు. రైస్, పేరపిండి, వడలు, ముద్దపప్పు అన్నం కంప్లీట్. పాయసం.
ఇంకేమైనా ఛాలెంజెస్ ఇస్తారా? కామెంట్ చేయండి.
ఫ్రూట్ చాలెంజ్
ఖచ్చితంగా sudeeksha నేను చేస్తాము. అండ్ sudeeksha నేనే కాదు, మా ఇంట్లో ఎవరితో అయినా నేను ఛాలెంజ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
లాస్ట్ మీ వీడియో చూడాల్సిందే,
అది మరీ ఎక్కువ పట్టుబడుతుంది తినమని, నా వల్ల కాదు. ఇంకా
లేకపోతే పనిష్మెంట్స్ కూడా ఉన్నాయండి.
నేను డ్రాప్ అవుతానని కూడా చెప్తున్నాను దానికి.
పనిష్మెంట్స్ ఉన్నాయి, తినకపోతే ఏం లేదు, 10 గుంజలు తీయాలి.
లేదు guys,
అత్తయ్య అయితే 10 గుంజలు తీస్తావా?
Challenge accepted.
తీస్తావా? నా వ్యూస్ చూపిస్తావా సబ్స్క్రైబర్స్కి?
నిజంగా నా వల్ల కావట్లేదు గైస్, మీకు అర్థం కావట్లే.
చూడండి పిల్ల ఏం చేస్తుందో.
సమయు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ గైస్. ఇట్రా, ఇక్కడికి రా.
హలో అండి,
సబ్స్క్రైబ్ guys.
Complete.
Guys, నేను ఎప్పుడో డ్రాప్ అయ్యాను, ఎందుకంటే నా పొట్ట ఫుల్ అయిపోయింది.
ఇది కూడా ఇచ్చే మెక్కేస్తానండి.
నచ్చిందా వీడియో?
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
Please subscribe to Samyu Blogs.
subscribe. ఇదిగోండి సమయు ఇక్కడే ఉంది, మన సమయు.
Bye Samyu.